Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
నల్లమడ మండలంలో నూతనంగా నిర్మించినటువంటి మార్కెట్ యార్డ్ సమీపంలో అక్రమ మైనింగ్ నడుస్తోందని తెలిసిన తర్వాత మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ పూలా శివప్రసాద్ జనసైనికులు అందరితో కలిసి అక్కడికి వెళ్లి పరిశీలన చేయగా దాదాపు వందల ఎకరాల్లో అక్రమ మైనింగ్ జరుగుతోంది. ఇది ఏమని ప్రశ్నించగా వాళ్ళు ఎదురు తిరగడం జరిగింది. మీ దగ్గర ఏమైనా పర్మిషన్లు ఉన్నాయా అని ప్రశ్నించగా వారు ఎటువంటి పత్రాలు చూపించలేదు, నిర్లక్ష్యంగా వ్యవహరించారు. నల్లమడ తహసీల్దార్ మరియు మైనింగ్ అధికారులకు తెలియపరచగా వారికి 1 హెక్టార్ మాత్రమే అనుమతి ఉన్నదని తెలియజేశారు. కానీ అక్కడ దానికన్నా 100 రెట్లు ఎక్కువ మైనింగ్ అన్నది జరుగుతోంది. దీనిని తగు విచారణ చేసి నిజానిజాలు బయటబయలు చేయవలసిందిగా మైనింగ్ అధికారులకు మరియు జిల్లా అధికారులకు కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు మార్కెట్ యార్డ్ చైర్మన్ పూలా శివప్రసాద్, నల్లమడ మండల కన్వీనర్ బడిసం మహేష్, ఒడిసి మండల convener Mekala Eshwar, town general secretary S Ramu, secretary Mutyala Karunakar, Janasena నాయకులు ప్రభాకర్, మల్లికార్జున మరియు తదితర నాయకులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.